కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణంలో శ్రీ విశ్వవిజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం నందు తొంభై ఏడో వార్షిక జ్ఞాన చైతన్య మహాసభలు ఫిబ్రవరి తొమ్మిది, పది, పదకొండు తారీఖులలో ఘనంగా నిర్వహించబడునని పీఠాధిపతి డాక్టర్ ఉమర్ ఆలీషా తెలియజేశారు. నూతన ఆశ్రమం ప్రాంగణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా మీడియాతో మాట్లాడుతూ పద్నాలుగు వందల డెబ్బై రెండో సంవత్సరంలో స్థాపించబడిన శ్రీ విశ్వవిజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం ఐదు వందల యాభై మూడు సంవత్సరాలుగా దేశ సమగ్రత, విశ్వమానవ శాంతి కొరకు పాటుపడుతున్నదని తెలిపారు. మూడు రోజుల పాటు జరిగే వార్షిక జ్ఞాన చైతన్య మహాసభలలో ఉమర్ అలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పాత్రికేయుడు మధుసూదనరావు, అశోక్, పిఠాపురం సిఐ శ్రీనివాసరావు, ఎస్ఐ జాన్ బాషా, పీఠం కన్వీనర్ పేరూరు సూరిబాబు, పింగళి ఆనందకుమార్, పీఠం మీడియా కన్వీనర్ ఆకుల రవితేజ, సత్యనారాయణ, ఎన్టీవీ ప్రసాదవర్మ, అధిక సంఖ్యలో పాత్రికేయులు తదితరులు పాల్గొన్నారు.
గత ముప్పై ఆరు సంవత్సరాల నుంచి కూడా రోజుకి పద్దెనిమిది గంటలు శ్రమిస్తూ లక్షలాది మంది శిష్యుల్ని ఏకత్రాటి మీద నడిపిస్తూ రెండు కళ్ళు మానవుడికి ఉన్నాయి. ఈ మానవుడికి రెండు కళ్ళలో ఒక కన్ను ఆధ్యాత్మికత, ఒక కన్ను సామాజిక సేవ అని చెప్పి.
శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం యొక్క తొంభై ఏడవ వార్షిక మహాసభలు ఫిబ్రవరి తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో నిర్వహించుకోబోతున్నాం. ఈ సందర్భంగా ఈ యొక్క ప్రాంగణంలో ఆధ్యాత్మిక తాత్విక జ్ఞాన మార్గము అనేటువంటి ఒక నేత్రము, సామాజిక సేవా నేత్రము అనేటువంటి రెండు రెండవ నేత్రము. ఈ రెండు నేత్రాల చేత మన సమాజాన్ని దర్శించగలిగినట్లయితే మనలో పరిపూర్ణత్వం ఏర్పడుతుంది. అటువంటి పరిపూర్ణత్వాన్ని పొంది తరింప చేసుకోవడానికి ఈ మూడు రోజులు మహాసభల్లో ఈ కార్యక్రమాల్లో అనేక తాత్విక విషయాలు, సామాజిక సేవా తత్పరత భావంతో కలిగినటువంటి అనేక అంశాలపై అనేక చర్చలు జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా తాత్విక జ్ఞానం ద్వారా మనలో మానసిక వికాసం ఏర్పడుతుంది. ఆ మానసిక వికాసం సామాజిక సేవా తత్పరత భావాన్ని కలిగించి సమాజంలో మానవుడు మానవుడిగా ఏ విధంగా మనుగడ సాగించాలి అనేటువంటి ఒక సామాజిక స్ఫూర్తి, ఆధ్యాత్మిక భావన మనందరిలో ఏర్పడుతుంది. భగవంతుడు ప్రసాదించినటువంటి పవిత్రమైనటువంటి మానవ జన్మను మనం సార్థక్యం చేసుకోవాలి అన్నట్లయితే మన జీవితం యొక్క అర్థాన్ని పరమార్థంగా పరిణామ రూపంలో పొంది తరింప చేసుకోవడానికి మనం ప్రయత్నం చేయగలిగినట్లయితే మనలో ఆ ఉన్నటువంటి ఆ భగవత్ తత్వం మనకు తెలియబడుతుంది. ఆ భగవత్ తత్వం భౌతిక రూపంగా మానవత్వంగా తెలియబడుతుంది. అందుచేత ఈ పీఠం యొక్క తత్వము మానవత్వమే మతము, మానవత్వమే ఈశ్వరత్వము అనే సూఫీ ఆర్ష సిద్ధాంత ప్రాతిపదికపై మోసి సర్వ మత సమ్మతమైనటువంటి ఆధ్యాత్మిక తత్వాన్ని ప్ర ప్రబోధిస్తూ మనలో ఉన్న జడత్వాన్ని తొలగించుకుని ఈశ్వరత్వం వైపు తాత్విక జ్ఞానము ద్వారా ఏ విధంగా మన జీవన విధానంలో ప్రయాణం సాగించవచ్చు అనే తాత్విక అనుభూతిని కలిగిస్తూ సామాజిక స్ఫూర్తిలో మన వంతు భగవంతుడు మనకు ప్రసాదించినటువంటి అవకాశాన్ని తోటి మానవుడికి సేవ రూపంలో ఏ విధంగా చేసుకోవచ్చు అనేటువంటి విషయాలన్నీ కూడా మనం గ్రహించి తరించేటువంటి అద్భుతమైనటువంటి కాలము తొమ్మిది, పది, పదకొండు ఫిబ్రవరి. కాబట్టి ప్రతి సంవత్సరం ఈ యొక్క మహాసభలు నిర్వహింపబడుతూ ఉన్నాయి. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుండి ఇప్పటి వరకు నిర్విఘ్నంగా నిరాటంకంగా ఈ మహాసభలు నిర్వహింపబడుతున్నాయి. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో షష్టమ పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా సద్గురువర్యుల గృహ స్వగృహనందు ఈ కార్యక్రమాలు నిర్వహింపబడేవి. ఇప్పుడు ప్రస్తుతం ఇది పాతాశ్రమం నుండి కొత్త ఆశ్రమంలో రెండు వేల సంవత్సరంలో ఇక్కడ మార్పు చేసి రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఇప్పటి వరకు ఇరవై ఐదు సంవత్సరాలు ఈ కొత్త ప్రాంగణంలో నిర్వహించుకుంటున్నాం. ఈ విధంగా ఇప్పటి వరకు తొంభై ఏడు సంవత్సరాలుగా ఈ మహాసభలు ఎంతో ఘనంగా నిర్వహించుకుంటూ సమాజంలో ఒక ఆధ్యాత్మిక చైతన్యాన్ని, సామాజిక సేవా చైతన్యాన్ని కలిగిస్తూ మానవుడు మానవుడిగా మనుగడ సాగించేటువంటి దిశగా పయనింపజేస్తూ అనేక తాత్విక విషయాలు అనేక ప్రాంతాల్లో, అనేక దేశాల్లో, అనేక రాష్ట్రాల్లో ఈ ప్రా ఈ యొక్క ఆధ్యాత్మిక తత్వం విస్తరింపబడుతుంది. అనేక యూనివర్సిటీల్లో కూడా ఈ ఆధ్యాత్మిక సెమినార్స్ కూడా నిర్వహింపబడుతూ ఉన్నాయి. ఈ విధంగా ఈ యొక్క పీఠం యొక్క తత్వం నలుదిశలా వ్యాప్తి చేయాలనేటువంటి ఒక బృహత్తరమైనటువంటి సంకల్పము. ఎందువల్ల అన్నట్టయితే ఈనాటి సమాజంలో ఉన్నటువంటి కులతత్వాలు, ప్రాంతీయతత్వాలు, భాషాతత్వాలు, ఇక అనేక రకాలైనటువంటి మత ఛాందస తత్వాలతో ఎన్నో రకాలైనటువంటి సమస్యలతో కొట్టుమిట్టాడుతూ అశాంతి, అసహనము, ఒత్తిడి, ఆందోళన, ఇంకా ఇత్యాది విషయాలు ఎన్నో మనలో ఏర్పడి మనం మానవులు మానవులుగా కాకుండా జీవరా మనకన్నా కింద జీవ జంతువులు ఏ విధంగా అయితే ప్రవర్తిస్తాయో అటువంటి జంతు ప్రవర్తన మనలో ఏర్పడి ఈనాటి సమాజంలో మానవతా విలువలు తరిగిపోయి నైతిక విలువలు కోల్పోతూ సమాజంలో ఒక మానవ తత్వాన్ని మనం మరిచిపోతున్నాం. అంచేత ఆ మానవ తత్వాన్ని మనలో గుర్తు చేస్తూ మనకు భగవంతుడు ప్రసాదించినటువంటి మేధస్సుని జ్ఞాన సంస్కృతి చేత మన సంస్కారాన్ని ఏర్పరించుకుని మానవుడు మానవుడిగా మనుగడ సాగించాలి అన్నట్లయితే ప్రతి ఒక్కరికి, ప్రతి మత ధర్మస్థులకు, ప్రతి కులస్తులకు, ప్రతి ఒక్కరికి, మానవులందరికీ ఆధ్యాత్మికత అనేటువంటిది అవసరము. స్పిరిచువల్ సైన్స్ అనేటువంటిది ఈరోజు ఈనాటి సమాజానికి ఎంతో అవసరము. శాస్త్ర విజ్ఞానానికి మించి ఉన్నటువంటిది స్పిరిచువల్ సైన్స్. అందుచేతే philosophy is the science of all sciences అని చెప్తున్నారు తత్వవేత్త. అన్ని శాస్త్ర విజ్ఞానాలకు మించి ఉన్నటువంటిది ఆధ్యాత్మికత. ఎందువల్ల అన్నప్పుడు మనసుని శాసించేది, మనసుకు దశ దిశ నిర్దేశించేది, మనసుకు దిక్సూచిగా ఉండేటువంటిదే ఆధ్యాత్మికత. ఎప్పుడైతే మనలో ఆధ్యాత్మికత మన యొక్క మానసిక వ్యవస్థలో ప్రవేశించిందో అప్పుడు మన జీవితం యొక్క అర్థం మనకు తెలియబడుతుంది. ఆ జీవితం యొక్క అర్థాన్ని పరమార్థంగా పరిణామ రూపంలో పొంది తరింపగలిగి తరింపగలిగినప్పుడు మనలో మానవత్వం అనేటువంటి విషయం తెలియబడుతుంది. ఆ మానవత్వం ఈశ్వరత్వంగా ఉంది అనేటువంటి విషయం మన అనుభవంలో మనకు తెలియబడుతుంది. అటువంటి గొప్ప అనుభూతిని, సంస్కారాన్ని, సంస్కృతిని తెలియజేస్తూ సామాజిక హితమును కోరుకునేటువంటి పీఠం శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం యొక్క తత్వము. అందువల్ల సామాజిక సేవా నేత్రము, సామా ఆధ్యాత్మిక సేవా నేత్రము అనే రెండు రెండు కళ్లతో మనం చూడాలి అని ముందుగా చెప్పడం జరిగింది. అందుచేత మన శరీర భాగాల్లో అన్ని ఇంద్రియాల్లో కల్లా నేత్రాలు ఎంతో ప్రధానమైనటువంటివి. సర్వేంద్రియానాం నయనం ప్రధానం అని చెప్పుకుంటూ ఉంటాం. కాబట్టి ఈ సామాజిక నేత్రము, ఆధ్యాత్మిక జ్ఞాన నేత్రం, ఈ రెండు నేత్రాలతో చూడగలిగినప్పుడే మనలో పరిపూర్ణత్వం ఏర్పడుతుంది. అటు అటువంటి పరిపూర్ణత్వాన్ని పొందుతూ మనం మన ప్రకృతిని మనం పరిరక్షించుకోవాలి. మన భూగ్రహాన్ని మనం సురక్షితంగా ఉండే దిశగా మనం ప్రయత్నం చేయాలి అన్నట్లయితే సూక్ష్మమైనటువంటి మార్గం, మనం చేయగలిగినటువంటి మార్గం కేవలం మొక్కలు నాటటము. అందుచేత మన యొక్క తత్వంలో, గురుతత్వంలో గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అనేటువంటి అంశంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఏ విధంగా అయితే గురుతత్వంగా మనం తెలియపరచబడుతున్నారో అదేవిధంగా బ్రహ్మ విష్ణు మహే ఈశ్వరుడు అనేటువంటి మూడు మొక్కలు మన ఇంట్లో, మన పెరట్లో, మన ప్రాంతాల్లో మనం నాటుకోగలిగినట్లయితే అవి మనకు ఆ గురుతత్వాన్ని, బ్రహ్మతత్వాన్ని, సృష్టి స్థితి లయకారులుగా ఆ యొక్క ముగ్గురు స్వరూపాలు మన ముందు ఉండి మనకు ఒక చక్కని నీడను, ప్రాణవాయువును, మన ప్రకృతిని పరిరక్షించుకుంటూ విషవాయువులను తొలగిస్తూ మన యొక్క పర్యావరణాన్ని పరిరక్షించుకోవడంలో ఒక మహోన్నతమైనటువంటి అవకాశం ఏర్పడుతుంది. కనుక మనం చూస్తున్నాం వేసవి కాలంలో ఉండేటువంటి పరిస్థితి, అతివృష్టి, అనావృష్టి పరిస్థితులు, సునామీలు, భూకంపాలు, అగ్నిపర్వతాలు, కారిచిచ్చులు ఏర్పడి ఎంతో ప్రకృతి వైపరీత్యం. మనం చూస్తున్నటువంటి అంశాలన్నిటికీ పరిష్కార మార్గము కేవలము ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం మూడు మొక్కలు నాటగలిగినట్లయితే అది ఒక మహోన్నతమైనటువంటి ఉద్యమం కింద మారగలిగినట్లయితే ఈ భూప్రపంచంలో సు- సురక్షితంగా ఉండే అవకాశం ఉంది. ఈ మనకు భూతాపాన్ని నివారించుకోవచ్చు. ఆ పంచభూతాలు సమతుల్యతలో ఉండేటువంటి దిశగా మన ప్రయత్నానికి తగ్గ ఫలితం ఏర్పడి మనకు మన జీవరాశి అందరికీ ఒక చక్కని ఆరోగ్యం సమకూర్చుకోవడం జరుగుతుంది. తద్వారా మన పర్యావరణాన్ని పరిరక్షించుకుంటూ మన భూగ్రహాన్ని సురక్షితంగా ఉండే దిశగా మన ప్రయత్నం చేయడం ద్వారా మనం మానవులుగా భగవంతుడు మనకు ప్రసాదించినటువంటి మేధస్సుని మనం ఉపయోగించుకొని ఆ భగవత్ కృపకు మనం పాత్రలు కాబడుతూ మనం చేయవలసిందల్లా మనం అందరం కూడా సమాజంలో ఆధ్యాత్మిక విలువలు పెంచడం, మానవతా విలువలు పెంచడం, మానవత్వంతో ఈశ్వరత్వాన్ని దర్శించేటువంటి దిశగా జాతి, కుల, మత స్వరూపమైనటువంటి అంశాలన్నిటినీ మనం ఏకత్వ ప్రతిపాదనతో చూడగలిగినట్లయితే మానవుడే ఈశ్వరుడిగా మారగలడు. అటువంటి ఒక మహోన్నతమైనటువంటి సా ఆధ్యాత్మిక ఉద్యమం సమాజంలో నలుమూలల నలుదిశలా విస్తరింప చేయాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఈరోజు తమరందరూ వచ్చి ఈ బృహత్తరమైనటువంటి ఆధ్యాత్మిక ఉద్యమంలో భాగస్వాములై పాత్రికేయులుగా మీ వంతు సహకారం సమాజానికి ఒక మంచిని చేయగలగాలనేటువంటి సంకల్పంతో ఈ వాటితో పాటు ఈ మూడు మొక్కల నా మొక్క నా శ్వాస అనేటువంటి కార్యక్రమాన్ని కూడా సమాజంలో ఆ, విస్తరింపజేసినట్లయితే మనం ఆ, ఆ, మనం ఆరోగ్యంగా ఉంటాం, మన తోటివారు ఆరోగ్యంగా ఉంటారు, మనం సంతోషంగా ఉండొచ్చు, మన తోటివారు అందరూ సంతోషంగా ఉండొచ్చు. సర్వే జనా సుఖినో భవంతు.